నమస్తే, welcome to పక్కా హైదరాబాదీ. నేను దీపిక. డీటెయిల్స్ చూద్దాం. హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ కమిషనరేట్ల పరిధిలో గణేష్ నిమజ్జనం, మిలాద్ ఉన్ నబీ వేడుకలు ప్రశాంతంగా పూర్తి చేసేందుకు పోలీసులు బాగా కృషి చేశారని డీజీపీ జితేందర్ అభినందించారు. బందోబస్తులో పదిహేను వేల నాలుగు వందల మంది వివిధ జిల్లాల పోలీస్ సిబ్బంది పాల్గొన్నారని తెలిపారు. ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది నిమజ్జనం పాయింట్లు ఏర్పాటు చేసి కంట్రోల్ రూమ్లు డీజీపీ కార్యాలయం నుంచి మానిటర్ చేశామని ఆయన తెలియజేశారు. ఇక ఊరేగింపులు, శోభాయాత్రలకు డీజేలు పెట్టడం వల్ల శబ్ద కాలుష్యంతో పాటు నగరవాసులు కూడా ఇబ్బంది పడుతున్నారని తెలంగాణ డీజీపీ జితేందర్ అన్నారు. త్వరలోనే డీజేలపై ఓ గైడ్ లైన్స్ తీసుకొస్తామని ఆయన చెప్పుకొచ్చారు. ఇక జైనూర్ ఘటన దురదృష్టకరమని విచారాన్ని వ్యక్తం చేశారు. అక్కడి పరిస్థితులు చెయ్యి దాటిపోవడంతో ఈ కేసులో ముప్పై ఎనిమిది మందిని అరెస్ట్ చేశామని, అలసత్వం వహించిన అధికారులపై చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
మేము కంటిన్యూస్ గా మానిటర్ చేశాము. మన హైదరాబాద్ లో హెడ్ క్వార్టర్ లో చీఫ్ ఆఫీస్ లో నేను, ఏడీజీ లా అండ్ ఆర్డర్ గారు, ఇద్దరు ఐజీలు, తర్వాత మన I G P and L, other officers కూడా సేమ్ మానిటర్ చేశారు. And we try to ensure that it is largely peaceful. మీకు అందరికీ తెలుసు, ఎక్కడైనా ఏమి పెద్ద ఇన్సిడెంట్ జరగలేదు. చిన్న చిన్న ఇన్సిడెంట్ అయితే కూడా లోకల్ గా దానికి కూడా లోకలైజ్ చేశాము. ఇక్కడ అన్వాంటెడ్ థింగ్ are పెద్ద ఇన్సిడెంట్ జరగలేదు. Some places small small issues local గా వచ్చేస్తే అక్కడ లోకలైజ్ గా అటెండ్ చేశారు మన officers. I congratulate all the officers for doing such a good job, especially C P Hyderabad, C P Rachakonda, C P Cyberabad, uh, both the I Gs and other commissioners and superintendents of police. They have done a great job. మీరు చూస్తే the scale of Bandobast is huge. More than one lakh thirty six thousand idols immersion అయినాయి five thousand eight hundred seventy nine ప్లేసెస్లో. మీకు తెలుసు, అది లైట్ అరేంజ్మెంట్స్, తర్వాత క్రేన్స్, తర్వాత clearing of the bushes, all మొత్తం అరేంజ్మెంట్స్ మన వాళ్ళు పెట్టారు. దాంట్లో కంట్రిబ్యూషన్ ఆఫ్ అదర్ డిపార్ట్మెంట్ చాలా ముఖ్యం. ఎస్పెషలీ హైదరాబాద్లో జిహెచ్ఎంసి, హెచ్ఎండిఏ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్, తర్వాత అదర్ డిస్ట్రిక్ట్స్లో కూడా collector and other local bodies, municipal local bodies, rural local bodies and హైదరాబాద్లో కూడా మన కలెక్టర్ కానీ ఆర్టీసీ కానీ, all departments have cooperated. All department మంచిగా కోఆర్డినేట్ చేస్తే ఇది సక్సెస్ వచ్చింది.
సికింద్రాబాద్ పార్క్ లైన్లో ఏఐ గేమింగ్ జోన్ ప్రారంభించారు. విద్యార్థుల అవకాశం కోసం అధునాతన సాంకేతికతతో కూడిన ఏఐ గేమింగ్ జోన్ అందుబాటులోకి వచ్చిందని Vishal Peripherals and Vishal Computech director Vikas Hisaria తెలియజేశారు. మన దేశంలోని ప్రముఖ కంప్యూటర్ స్టోర్ విశాల్ పెరిఫరల్స్ దీన్ని ఏర్పాటు చేసిందన్నారు. ఇందులో స్టూడెంట్స్ కి ప్రీ ఎంట్రీ లభిస్తుందన్నారు. ఏఐ గేమింగ్ జోన్లో సదుపాయాలను ఉచితంగా వినియోగించుకోవాలన్నారు. ఏఐ డెవలప్మెంట్, గేమింగ్ రంగంలో ఉన్న విద్యార్థులకు తమ నైపుణ్యాలను పెంచుకునేందుకు దోహదపడుతుందని నిర్వాహకులు తెలియజేశారు.
आपके सहयोग से हम अभी हैदराबाद के, तेलंगाना के, आंध्रा के सारे स्टूडेंट्स को यहाँ से मदद कर सकेंगे। ये इनोवेशन सेल है, यहाँ से आपको artificial intelligence, gaming, learning, understanding ये सब कर सकते हैं यहाँ से आप। यहाँ पर आप आके अपनी जो भी इच्छाएं हैं इन टर्म्स ऑफ टेक्नोलॉजी सीख सकते हैं, बता सकते हैं, एजुकेट कर सकते हैं। ये सारी चीजें फ्री में अवेलेबल है। You need not to pay, यानी आपको एक रुपए भी इसके लिए कुछ चार्ज पे नहीं करना है। एट the same time हमारे पास यहाँ पर ट्रेनर्स भी हैं जो आपको इस समय मदद करेंगे। और आप कोई भी कॉलेज में हैं, हमारे पास एक टीम है कॉल्ड विशाल टाइटन्स, आप उनके साथ कोलैबोरेट कर सकते हैं। हर वो चीज जो आपको शेयर करना आप शेयर कर सकते हैं। हमारे साथ बहुत सारे कॉलेज कोलैबोरेटेड हैं, भी वो, हम उनके साथ कोलैब करके एक दूसरे का इंफॉर्मेशन, एक दूसरे की नॉलेज शेयर करना चाहते हैं, सो that India आगे बढ़ सके।
Lab to land Agritech C E O Aditya దేశపాండేకు వ్యతిరేకంగా టీ హబ్ వద్ద డీలర్లు ఆందోళనకు దిగారు. మరోసారి ల్యాబ్ టు ల్యాండ్ అగ్రిటెక్ డీలర్లు ఆందోళన చేపట్టారు. గతంలో కూడా ల్యాబ్ టు ల్యాండ్ అగ్రిటెక్ సీఈఓపై సైబరాబాద్ కమిషనరేట్లో డీలర్లు ఫిర్యాదు చేశారు. ఆదిత్య దేశపాండేపై రాయదుర్గం పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. ఆదిత్య దేశపాండే తమ డాక్యుమెంట్స్ పెట్టి లోన్లను తీసుకున్నారని డీలర్లు ఆరోపిస్తున్నారు. డీలర్ల ఫిర్యాదుతో ఆదిత్య దేశపాండేను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
నేను ల్యాప్టాప్ ల్యాబ్ కంపెనీ డీలర్షిప్ తీసుకున్నాను. నేను ల్యాప్టాప్ ల్యాండ్ కంపెనీతోని క్యాష్ అండ్ క్యారీ వ్యాపారం చేశాను. కంపెనీకి పేమెంట్ కూడా చేశాను. నాకు తెలియకుండా మింటిపైతోని ఫైనాన్స్ అని ఓటీపీతోని నా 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 మింటిపై అని ఆరు లక్షలు లోన్ తీసుకున్నారు. నాకు క్రెడిట్ క్రెడిట్ స్కోర్ బాగా తగ్గిపోయింది. నేను ల్యాప్టాప్ ల్యాప్టాప్ లాంటి కంపెనీకి మాత్రం నేను ఏం బాకీ లేను. మింటిపై ద్వారా నాకు నోటీసులు వచ్చినాయి. నాకు నాకు తెలియకుండా లోన్ తీసుకున్నారు కంపెనీ, ల్యాప్టాప్ లాంటి కంపెనీ. మీడియా ద్వారా నేను అభ్యర్థన చేస్తున్నాను, నాకు న్యాయం చేయగలరు.
మా పేరు మీద ల్యాబ్ టు లైన్ అనే కంపెనీ పీడీ ఓపెన్ చేసేసి కొంచెం ప్రాసెస్లో చేసిరు. దానిలో ఒక యాప్ డౌన్లోడ్ చేసి ఆ ఓటీపీ ఆధారంగా వాళ్ళు మింటిపై దగ్గర నుంచి వెళ్ళి మా పేరు మీద రెండు లక్షల యాభై వేల లోన్ ఇచ్చారు. అది ఈరోజు నాలుగు లక్షలు చేరుకున్నది.
అలా అందరి డీలర్ల పేరు మీద కూడా అలాగే ఎత్తుకున్నారు.
మొత్తం ఎంతమంది ఉన్నారు?
మొత్తము ఆరు వందల మంది వచ్చారు. ఆరు వందల మంది మొత్తము. ఈ రోజు వచ్చిన మాత్రం వంద మంది వచ్చారు ఇక్కడికి. వంద మంది కూడా టీఎఫ్ దగ్గరికి వచ్చి ధర్నా చేశాము, రోడ్డు బ్లాక్ చేశాము. అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చారు ఇక్కడ. ఇక్కడ పోలీసులు, లోకల్ పోలీసులు వచ్చి ఇక్కడ ఎఫ్ఐఆర్ చేయమని చెప్పి తీసుకొని వచ్చారు ఇక్కడికి. ఇక్కడ ఇప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నాము. అయితే దేశపాండే మాత్రం ఇంతవరకు కూడా రెస్పాండ్ కావట్లేడు. కోట్ల కుంభకోణం చేశారు టీఎఫ్ వేదికగా. మా విజ్ఞప్తి కూడా ఇంకొకసారి టీఎఫ్ నుంచి కూడా టీఎఫ్ వాళ్ళు కంపెనీ పెట్టేటప్పుడు కూడా టీఎఫ్ సీఈఓ గారు కూడా మా మనవి ఏంటంటే అందులో కొంచెం కంపెనీలు కొంచెం ఫ్రాడ్ కంపెనీలు కాకుండా మంచి బేసిక్ కంపెనీలు అయితే తీసుకోమని చెప్పేసి మా రిక్వెస్ట్. ఇలా ఇలా ఏ కంపెనీ పడితే ఆ కంపెనీ అందులోకి ఎలవ్ చేసి మా జీవితాలతో ఆడుకోవద్దని చెప్పేసి మనవి చేస్తున్నాం.
గంజాయి కేసులో నిజామాబాద్ ఎంఐఎం కార్పొరేటర్ కొడుకు మునావర్ అలీ హైదరాబాద్ లో పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీ నుంచి హైదరాబాద్ కు మూడు వందల పంతొమ్మిది కేజీల గంజాయిని భద్రాచలంలో ఎక్సైజ్ పోలీసులు పట్టుకున్నారు. సుమారు కోటి విలువ గల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు ఎక్సైజ్ పోలీసులు తెలిపారు. గంజాయి కేసులో పది మంది నిందితులతో పాటు రెండు కార్లు, మూడు బైక్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు.
తెలంగాణ ప్రభుత్వం ఈ మాదక ద్రవ్యాల వాడకం మరియు సరఫరా వాటిపై చాలా కఠినంగా ఉంటుంది. అందులో భాగంగా మన తెలంగాణ ఎక్సైజ్ కమిషనర్ శ్రీధర్ గారు మరియు director of enforcement Kamal Haasan Reddy గారి ఆదేశాల మేరకు మన భద్రాచలం అనేది ఏఓబి ఏరియాకు కానీ ఒరిస్సా రాష్ట్రం నుంచి మన తెలంగాణకు ఈ గంజాయి రవాణాకు ప్రధాన ఒక మార్గంగా ఉంది. అందులో భాగంగా మా ఉన్నతాధికారులు ఉన్నతాధికారులు చెప్పిన ఆదేశాల మేరకు భద్రాచలం సిఐ గారు మరియు ఎన్ఫోర్స్మెంట్ సిబ్బంది ఈరోజు తమకు రాబడిన సమాచారం మేరకు ఈరోజు గాంజా కేసుల విషయంలో వాళ్ళు పొద్దున్న నుంచి ఐదు కేసులు పట్టుకోవడం జరిగింది. ఈ ఐదు కేసుల్లో మొత్తం పద్నాలుగు మంది ముద్దాయిలు ఉన్నారు. అందులో పది మంది ఇప్పటికి అరెస్ట్ చేయడం జరిగింది. ఒక నలుగురు పరారులో ఉన్నారు. త్వరలో వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ ఐదు కేసుల్లో మనం మొత్తం మూడు వందల ఇరవై కేజీల గాంజా పట్టుకోవడం జరిగింది.
హైదరాబాద్ లో హైడ్రా మరోసారి పంజా విసిరింది. అక్రమ నిర్మాణాలు చేపట్టిన ప్రాంతాల్లో బుల్డోజర్లు, హారన్లు మోగిస్తున్నాయి. హైడ్రా దూకుడుతో అక్రమార్కులు అడలెత్తిపోతున్నారు. అయితే దుర్గం చెరువు పరిసరాల్లో హైడ్రా కూల్చివేతలపై తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. హైదరాబాద్ లో హైడ్రా బుల్డోజర్ ఆపరేషన్ కొనసాగుతుంది. ప్రభుత్వ భూములు, చెరువుల పరిరక్షణే లక్ష్యంగా అక్రమ నిర్మాణాలు కూల్చేస్తుంది.
కూల్చివేతల్లో నిమగ్నమైన హైడ్రా బుల్డోజర్లు ఆక్రమణలంతు చూస్తున్నాయి. మాదాపూర్లోని కావరి హిల్స్ పార్కు స్థలంలోని అక్రమ షెడ్లపై హైడ్రా పంజా విసిరింది. కూల్చివేతలపై కావరి హిల్స్ వాసులు ఆనందం వ్యక్తం చేస్తుంటే టెన్నిస్ కోర్టు నిర్వాహకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. టెన్నిస్ కోర్టు లీజు ముగిశాక కూడా నిర్వాహకులు పార్కు స్థలంలో తిష్టవేసి ఆ స్థలాన్ని ఆక్రమించారని కావరి హిల్స్ వాసులు చెబుతున్నారు. అయితే అక్కడ పార్కే లేదంటున్నారు టెన్నిస్ కోర్టు నిర్వాహకులు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీలోనూ అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపారు. సర్వే నంబర్ తొమ్మిది వందల తొంభై మూడులోని ప్రభుత్వ భూమిలో ఏడు నిర్మాణాలపై బుల్డోజర్తో హైడ్రా విరుచుకుపడింది. అమీన్పూర్ మున్సిపల్ కృష్ణారెడ్డిపేట గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నంబర్ నూట అరవై నాలుగులో ఉన్న నిర్మాణాలు నేలమట్టం చేశారు. ఇక కూకట్పల్లిలోని నల్ల చెరువు ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను నేలమట్టం చేసింది హైడ్రా. తీవ్ర భావోద్వేగాల మధ్య జరిగిన ఈ కూల్చివేతల్లో హైడ్రా ఎక్కడా వెనుకంజ వేయకుండా తన పని పూర్తి చేసింది. కూల్చివేతలకు కాస్త గ్యాప్ ఇచ్చిన హైడ్రా మరోసారి అక్రమ కట్టడాలపై విరుచుకుపడింది. కూకట్పల్లి నల్ల చెరువు అమీన్పూర్ వద్ద అక్రమ కట్టడాలను కూల్చేసింది. రెవెన్యూ శాఖ, నీటిపారుదల శాఖ, టౌన్ ప్లానింగ్ విభాగం అధికారులు, హైడ్రా బృందం స్థానిక పోలీసుల సహాయంతో కూల్చివేత కార్యక్రమాన్ని చేపట్టారు. కూకట్పల్లి బాలానగర్ మండల పరిధిలోని సర్వే నంబర్ అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది కూల్చివేతలు చేపట్టింది. పదహారు వాణిజ్య షెడ్లు, ప్రహరీ గోడల్ని కూల్చేశారు. నల్ల చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఏడు ఎకరాలు కాగా ప్రస్తుతం ఏడు ఎకరాల వరకు కబ్జా అయినట్టు అధికారులు గుర్తించారు. ఎఫ్టీఎల్ పరిధిలో అక్రమ కట్టడాలు గుర్తించిన హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. కూకట్పల్లి నల్ల చెరువులో క్యాటరింగ్ వ్యాపారాల షెడ్లను గుర్తించి వాటిని కూల్చేశారు. కనీసం తమకు సమాచారం ఇవ్వలేదని, ఉన్న మెటీరియల్ తొలగించేందుకు సమయం కూడా ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. నల్ల చెరువు వద్ద నాలుగెకరాల భూమిని స్వాధీనం చేసుకున్నట్టు హైడ్రా ప్రకటించింది. మరోవైపు హైడ్రాకు తెలంగాణ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. దుర్గం చెరువు పరిసరాల్లో హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు స్టే విధించింది. రెండు వేల పద్నాలుగులో జారీ చేసిన ప్రిలిమినరీ నోటిఫికేషన్ పై దుర్గం చెరువు పరిసర నివాసితులు అభ్యంతరాలు వ్యక్తం చేశారు. ఈ మేరకు వారు పిటిషన్ దాఖలు చేశారు. ఈ అభ్యంతరాలు లేక్ ప్రొటెక్షన్ కమిటీ పరిగణనలోకి తీసుకోవాలని హైకోర్టు పేర్కొంది. అక్టోబర్ నాలుగున లేక్ ప్రొటెక్షన్ కమిటీ ముందు దుర్గం చెరువు పరిసర నివాసితులు హాజరు కావాలని కోర్టు తెలిపింది. అభ్యంతరాలను పరిగణనలోకి తీసుకుని అక్టోబర్ నాలుగు నుంచి ఆరు వారాల లోపు తుది నోటిఫికేషన్ జారీ చేయాలని స్పష్టం చేసింది. దీంతో దుర్గం చెరువు పరిసర నివాసితులకు కాస్తింత ఊరట దక్కినట్లయింది.
చెరువులు, కుంటల్ని ఆక్రమించి చేపట్టిన నిర్మాణాలను కూల్చివేయడమే లక్ష్యంగా పనిచేస్తున్న హైడ్రా సామాన్యుడు నిర్మించుకున్న ఇండ్లపైనే కొరడ ఝళిపిస్తోందని విమర్శలొస్తున్నాయి. పేద మధ్యతరగతి ప్రజలు నిర్మించుకున్న ఇళ్లు కూల్చివేస్తున్నది. బిల్డర్లు, డెవలపర్లు చేసిన తప్పిదాలకు సామాన్యుల గూడు కూలిపోతోంది. అదే సమయంలో రాజకీయ పలుకుబడితో చెరువుల్ని అన్యాక్రాంతం చేసిన సంపన్నులను టచ్ చేసేందుకు కూడా సాహసించడం లేదని సామాన్యులు ఆరోపిస్తున్నారు.
జీహెచ్ఎంసీ ఆర్థిక సంక్షోభం కార్పొరేటర్లకు పట్టదా అంటూ విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికీ జీహెచ్ఎంసీ ఆర్థికంగా కుదేలు కావటంతో పాటు రొటీన్ మెయింటెనెన్స్ గగనంగా మారింది. జీహెచ్ఎంసీకి ఆదాయ వనరులను సమకూర్చడంతో పాటు ఆ ఆదాయంతో ప్రజలకు అవసరమైన అభివృద్ధి, పౌర సేవల నిర్వహణను చేపట్టాల్సిన కార్పొరేటర్లు ఖజానాలో చిల్లి గవ్వలేనప్పుడు స్టడీ టూర్లకు వెళ్లడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
ఒకప్పుడు వేల కోట్ల రూపాయలు మిగులుతూ ఉన్న జీహెచ్ఎంసీ నేడు అప్పుల కుప్పగా మారింది. ఒక్కోసారి జీతాలు ఇవ్వడంలో కూడా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. ఇలాంటి సమయంలో ఖర్చులు తగ్గించుకోవాల్సింది పోయి స్టడీ టూర్ల పేరిట డబ్బు వృధా చేస్తున్నారు. ప్రస్తుత కార్పొరేషన్ పదవీకాలం రెండు వేల ఇరవై ఐదు వరకు ఉంది. దీంతో పదవీకాలం ముగిసేలోపు టూర్లు ప్లాన్ చేశారు. తాజాగా లక్నో, షిల్లాంగ్ ప్రాంతాలను సందర్శించారు. అక్కడ కార్పొరేషన్లు అవలంబిస్తున్న విధానాలు తెలుసుకునేందుకు స్టడీ టూర్ పేరిట నలభై మంది కార్పొరేటర్లు అక్కడికి వెళ్లారు. ఈ స్టడీ టూర్ల వల్ల అక్కడ అవలంబిస్తున్న విధానాలను మన జీహెచ్ఎంసీ పరిధిలో కార్పొరేటర్లు తెలుసుకుంటున్నారు. హైదరాబాద్ నగరపాలక సంస్థ గ్రేటర్ గా రూపాంతరం చెందక ముందు నుంచే కార్పొరేటర్ల స్టడీ టూర్ల పరంపర కొనసాగుతోంది. వీటి వల్ల కార్పొరేషన్ కు ఒరిగేదేమిటి అన్నది సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఏడు వరకు ఉన్న పాలక మండలి, అప్పట్లో వంద సంఖ్యకే పరిమితమైన కార్పొరేటర్లు సింగపూర్, మలేషియా వంటి దేశాలకు స్టడీ టూర్లంటూ వెళ్లి పక్షం రోజుల పాటు అక్కడ ఎంజాయ్ చేసి వచ్చారు. ఆ తర్వాత వచ్చిన పాలక మండలి కూడా నాగపూర్, ముంబై, అహ్మదాబాద్ వంటి ఇతర మహానగరాలకు స్టడీ టూర్లకు వెళ్లొచ్చారు. గతంలో కూడా అనేక సందర్భాల్లో కార్పొరేటర్లు స్టడీ టూర్ల పేరిట వివిధ రాష్ట్రాలకు వెళ్లి అక్కడ పరిస్థితుల్ని తెలుసుకున్నారు. కానీ అవి మన దగ్గర అవలంబించలేకపోయారు. ప్రస్తుతం లక్నో స్మార్ట్ సిటీ కార్యాలయాన్ని సందర్శించి అక్కడ మూడు కమాండ్ సెంటర్లలో నిర్వహిస్తున్న కార్యకలాపాలను మేయర్ బృందం పరిశీలించింది. ప్రస్తుతం నలభై మంది కార్పొరేటర్లు ఈ ట్రిప్పుకు వెళ్లారు. వీరితో పాటు మేయర్, డిప్యూటీ మేయర్లు, ఓఎస్డీ, పిఏలు అక్కడికి వెళ్లారు. అంటే దాదాపు నలభై ఐదు మంది ఈ స్టడీ టూర్ కు వెళ్లారు. ఇంతవరకు బాగానే ఉన్న వీరందరికీ ఫ్లైట్ ఖర్చులు, స్థానిక హోటల్లో బస, ఇతర ఖర్చులు కలిపి ఒక్కొక్కరికి దాదాపు లక్ష రూపాయలైనట్టు అంచనా. అంటే దాదాపు యాభై లక్షల వరకు ఈ స్టడీ టూర్ల కోసం జీహెచ్ఎంసీ ఖర్చు చేసింది.
కాంట్రాక్టర్లకు పదిహేను వందల కోట్ల బకాయిలు ఒకవైపు, ఆదాయం లేక సిబ్బంది జీతాల చెల్లింపులు, నిర్వహణ పనులకు నిధులు లేక ప్రాజెక్టులు డీలా పడిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు అధ్వానపు పారిశుద్ధ్యం, దోమలు, డెంగీ, మలేరియా కేసులు, కుక్కల కాట్లు, ట్రాఫిక్ జాములతో ప్రజలు అల్లడిపోతున్నారు. చిన్నపాటి వర్షానికే గ్రేటర్ ప్రజానికం ఉక్కిరి బిక్కిరవుతున్నారు. ఇటువంటి తరుణంలో ఆదాయ వనరుల్ని సమకూర్చడంతో పాటు వచ్చిన ఆదాయంతో ప్రజలకు అవసరమైన అభివృద్ధి, పౌర సేవల నిర్వహణ చేపట్టాల్సిన కార్పొరేటర్లు ఖజానాలో చిల్లిగవ్వ లేనప్పుడు స్టడీ టూర్లకు వెళ్లడం ఎంతవరకు సమంజసమని కార్మిక సంఘాలు ప్రశ్నిస్తున్నాయి. ఇలాంటి ప్రయత్నాలు, గొంతెమ్మ కోరికలు కార్పొరేషన్ మనుగడను ప్రశ్నార్థకం చేసే ప్రయత్నాలే అన్న విమర్శలు సైతం లేకపోలేదు. స్టడీ టూర్లతో దుబారా తప్ప ఒరిగేదేమీ లేదన్న చర్చ జరుగుతున్నది. అయితే జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు స్టడీ టూర్ల పేరిట విహారయాత్రలు చేయడం కొత్తేమీ కాదు. పారిశుద్ధ్యం, ఇంజనీరింగ్, రోడ్డు పనులు, ఇతరత్ర అంశాల్లో అమలవుతున్న ఉత్తమ విధానాలు అధ్యయనం చేసేందుకని చెబుతున్నారు. అయితే దేశంలోని పలు నగరాల నుంచి మేయర్లు, కార్పొరేటర్లు, అధికారులు జీహెచ్ఎంసీలోని బెస్ట్ ప్రాక్టీసెస్ ని అధ్యయనం చేయడానికి వస్తుండగా జీహెచ్ఎంసీ కార్పొరేటర్లు ఇతర నగరాలకు వెళ్లడం నిధుల దుబారా తప్ప మరొకటి కాదన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా దుర్గాదేవిని పూజిస్తూ దాండియా నృత్యాలు చేయడం గుజరాతీ, రాజస్థానీల ఆచారం. నార్త్ ఇండియాలో పుట్టిన ఈ నృత్యం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఫేమస్ అయింది. దసరా టైంలో ఎక్కడ చూసినా దాండియా ఆటలే కనిపిస్తాయి. ఆడ మగ అనే తేడా లేకుండా దాండియా చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. హైదరాబాద్ నగరంలో నవరాత్రి ఉత్సవాలకు జరిగే గార్బా, దాండియా నృత్యాల పోస్టర్లు, ఎంట్రీ పాస్లు ప్రారంభమయ్యాయి.
హైదరాబాద్ శంషాబాద్ ఎయిర్పోర్టులోని క్లాసిక్ కన్వెన్షన్ త్రీలో అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండు అక్టోబర్ వరకు హైదరాబాద్ లో ప్రదర్శింపబడే రంగతాళి యొక్క అతి పెద్ద దాండియా ఈవెంట్ కి పోస్టర్ ని నటి వర్ష, నటి చాందిని లాంచ్ చేశారు. తొమ్మిది రోజుల సాంప్రదాయ పద్ధతిలో Manepalli Brinda Navkar Navratri Utsav twenty twenty four Secunderabad classic gardens లో మూడు అక్టోబర్ నుంచి పదకొండు అక్టోబర్ వరకు నిర్వహిస్తున్నారు. ఈ నవరాత్రి ఉత్సవాలకు ఐశ్వర్య షా, చింతన్ మెహతాజీ ఉచిత గార్బా దాండియా వర్క్ షాప్ ని క్లాసిక్ గార్డెన్స్ లో ప్రముఖ టీవీ నటి నేహా స్వరూప్, వినిత సురానా, మానేపల్లి జ్యువెలర్స్ కి చెందిన మిస్టర్ గోపి, అలాగే బ్రెండా బంగ్స్ నుండి కృష్ణ దియామోన్లచే నిర్వహించబడుతుంది.
पहले तो मैं बहुत ज़्यादा एक्साइटेड हूँ रंगताली के सीज़न थ्री में आने के लिए and to be a part of the poster launch, and I am sure मैं यहाँ पर गरबा खेलने भी ज़रूर आऊँगी। तो रंगताली हो रहा है फोर्थ से लेके ट्वेल्थ, राइट?
Fourth से लेके ट्वेल्थ एंड बहुत मजा आने वाला है। हर साल की तरह बहुत धूम मचेगा और इस साल मैं भी आऊंगी आप सबके साथ धूम मचाने। सो जल्दी से अपने टिकट्स ले लीजिए ताकि हम सब एंजॉय कर सके और गरबा को बहुत बहुत प्यार से welcome कर सके।
ఫోర్త్ నుంచి ట్వెల్త్ వరకు దాండియా నైట్ జరుగుతుంది. సో తప్పకుండా ఆల్మోస్ట్ అందరూ చెప్పేశారు, మీకు ఆల్రెడీ క్లారిటీ వచ్చి ఉంటుంది. దాండియా నైట్ అనేది చాలా చాలా, ఇది థర్డ్ సీజన్ రైట్? సో ఈ సీజన్ అయితే చాలా చాలా గ్రాండ్ గా చేయబోతున్నారు. సో తప్పకుండా ఈ దాండియాని మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం. మీరు అందరూ వచ్చేసేయండి తప్పకుండా. Thank you so much, love you all, thank you.
Navakara Navratri ఉత్సవాల మహాహారతి అష్టమి రోజున పాల్గొనే వారందరికీ ఇరవై ఐదు లక్షల విలువైన ప్రత్యేక బహుమతులు అందజేస్తున్నామన్నారు నిర్వాహకులు. ఈ ఈవెంట్ గత ఆరు సంవత్సరాలుగా భారీ విజయాన్ని సాధించింది. ఈవెంట్ రోజుల్లో బాలీవుడ్ ప్రముఖులు, సాంఘిక వ్యక్తులతో నగరంలో ఉత్తమమైన నవరాత్రిని నిర్వహిస్తామన్నారు సలోని జైన్. సంస్కృతి సంప్రదాయాల మూలాలను తిరిగి పొందడం కోసం రంగ్ తాలి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఈ ఈవెంట్లో సంప్రదాయ ఆహార దుకాణాలు, దాండియా గార్బా నృత్యం, అలాగే స్పాట్ ఈవెంట్లు, ప్రముఖుల ప్రదర్శనలు, మరెన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయన్నారు.
रंग ताली प्रोग्राम अब नया नहीं रहा, ये तीन साल है जो हम सेलिब्रेट कर रहे हैं। दो साल से बहुत सक्सेस हुए हम। इस साल और भी नए आइटम्स लेके आके एक दिन बढ़ा के इसको काफ़ी अच्छे से ऑर्गेनाइज कर रहे हैं। होप किसी को कोई तकलीफ पहले भी नहीं हुई थी, इस बार भी नहीं होगी।
ఈ దేవి నవరాత్రి పండుగ సందర్భంగా నగరంలో రంగ్ తాలి పేరుతో ఈవెంట్ను ఏర్పాటు చేస్తున్నారు. ఈవెంట్ ప్రత్యక్ష బ్యాండ్లు, డాన్స్ ఫ్లోర్లు, సాంప్రదాయ గాబ్రా డాన్స్, ఫుడ్ కోర్టులు ఉంటాయి. టికెట్లు బుక్ my షోలో ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి.